భారత కాంగ్రెస్ రథసారథి రాహుల్ గాంధీ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ రథసారథి మహేష్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నా ఆలోచన విధానం ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆదేశానుసారం శనివారం రోజున చందుర్తి మండల కాంగ్రెస్ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో చందుర్తి మండలం దేవుని తండా, సనుగుల, రామారావుపల్లి, కిష్టంపేట గ్రామాల్లో జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను కాంగ్రెస్ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు చింతపండు రామస్వాములు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తుందని, ఎన్నికల్లో ఇవ్వని హామీ కూడా పేదల బహుజన వర్గాల అభివృద్ధికి పెద్దపీట వేస్తూ అందులో భాగంగా రేషన్ కార్డుపై సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకుపోవడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నాయకులు పులి సత్యం, ముసుకు ముకుందారెడ్డి, ఎగోలప్ శ్రీనివాస్, నాగేశం, అజయ్, వేణుగోపాల్ రెడ్డి, న్యాత నవీన్, సంతపురి బాలుడు, జలపతి, దారం రామచంద్రన్, రుద్రంగి మార్కెట్ వైస్ చైర్మన్ బొజ్జా మల్లేశం, డైరెక్టర్లు మర్రి కృష్ణ, మధు, శంకర్, మల్లేశం, సాయి, ఆయా గ్రామాల కాంగ్రెస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. బాపూజీని తలుచుకుంటూ, అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధాన్ని అమలుపరుచుకుంటూ, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ కాపాడుతాం. అలాగే రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు, మహిళలకు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి గడపకు తీసుకువెళ్ళి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదల బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ వస్తేనే ఈ దేశం సస్యశ్యామలంగా ఉంటుందనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి గడపకు తీసుకువెళ్ళడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మండల అధ్యక్షులు, చందుర్తి మండల అధ్యక్షులు రామస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పాదయాత్ర ద్వారా ప్రతి గ్రామం తిరుక్కుంటూ మండలంలోని ప్రతి గడపకు వెళ్ళి మేము కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రతి గడపకు తెలిసేటువంటి కార్యక్రమమే ఈ యొక్క జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి, ఏదైతే 15 నెలల ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చినామో ప్రతి హామీని మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీర్చుకుంటూ ఈ రోజు ఆ రోజు చెప్పడం జరిగింది. సన్న బియ్యానికి మేము తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలకు రేషన్ షాపులో సన్న బియ్యం ఇస్తామని చెప్పినాం, ఈ రోజు ఇవ్వడం జరిగింది. అలాగే సన్నబడ్లకు 500 బోనస్ ఇస్తామని చెప్పినాం, ఇవ్వడం జరిగింది. ఇలా స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, 500 రూపాయల సిలిండర్ కావచ్చు, ఈ విధంగా చెప్పినటువంటి కార్యక్రమం 2 లక్షల రుణమాఫీ కావచ్చు రైతులకు, అలాగే మినిమం సపోర్ట్ ప్రైస్ తోనే ఇలా రైతులు ఏనాడు కూడా ఎక్కడ కూడా ధాన్యాన్ని నిలపకుండా ఆలస్యం చేయకుండా ఇలా కొనుగోళ్ల ద్వారా రైతులకు కూడా కార్యక్రమం తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అదేవిధంగా ఏఐసిసి పిసిసి తీసుకున్నటువంటి జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఈ యొక్క దేశవ్యాప్తంగా సంవత్సరం కాలం పాటు ఇదాన్ని అన్ని గ్రామాలలో తిరుగుతూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిందిగా ఏదైతే బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ రానున్న రోజులలో ఈ యొక్క మతాలు అదేవిధంగా అన్ని కులాల పేరిట ఈ యొక్క దేశంలో విధ్వంసాలు సృష్టించి అనేక మందిని కులాల పేరిట మతాల పేరిట విడగొడుతున్న సందర్భంలో పెద్దలు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఈ యొక్క దేశంలో కులగణన జరపాల్సిందే, బీసీల వాటా తేలాల్సిందే అనే భాగంగా మొన్నటికి మొన్న మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క బీసీల వాటా ఎంత, ఎస్సీల వాటా ఎంత అనే విధంగా బీసీ కులగణన మరియు ఎస్సీ వర్గీకరణ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క బీజేపీతో రానున్న రోజులలో ఈ యొక్క దేశంలో చాలా మా మోసపూరితమైనటువంటి కుట్రలు చేస్తూ మనల్ని అందరినీ కూడా విడగొట్టాలని చేస్తున్న భాగంగా మనందరం ఏకదాటిపై ఉండి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాల్సిందిగా భారత రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పేరిట ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో మొన్న తీసుకున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర పిలుపు మేరకు పెద్దలు మన ఆదిశీనన్న గారు ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే శాసనసభ్యులైనటువంటి ఆదిశీనన్న గారి ఆలోచన మేరకు మనకు జిల్లా కోఆర్డినేటర్ గా పెద్దలు సంగీతం సీనన్న గారిని ఈ మండలానికి నియమించడం జరిగింది.